హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మా ఛానల్కి అందరికీ స్వాగతం. ఒక్కసారి ఊహించు, ఒక యోధుడు శత్రువుల నుంచి కాపాడడమే కాదు, తన మరణాన్ని కూడా ఆజ్ఞాపించగలిగే శక్తి ఉంటే ఎలా ఉంటుంది? అతను చెప్పే వరకు మరణం కూడా అతన్ని దరిచేరదు. ఇలాంటి అద్భుతమైన వ్యక్తి ఎవరై ఉంటాడు? అతనే మన భీష్మ పితామహుడు. కాని ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, ఓ భీష్ముడి మరణం ఎలా జరుగుతుందో కృష్ణుడికి ముందే ఎలా తెలుసు? ఆయన ఎలా అంత స్పష్టంగా ముందే చెప్పగలిగాడు? ఈరోజు మనం కురుక్షేత్ర యుద్ధంలో దాగ ఉన్న ఒక దివ్య రహస్యాన్ని బయటపెట్టబోతున్నాం. ఈ కథ నీకు ఆశ్చర్యాన్ని, ఆలోచనను, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇస్తుంది. చివరి వరకు చూడు, ఎందుకంటే ఈ కథ నీ జీవితంలో కొత్త దృక్పథాన్ని తెస్తుంది. రండి, ఈ అద్భుత ప్రయాణంలోకి వెళ్దాం. మొదట భీష్ముడు ఎవరో కొంచెం తెలుసుకుందాం. భీష్ముడు కౌరవుల వైపు ఉన్నాడు, కాని అతని హృదయంలో ధర్మం ఎప్పుడూ పరిమళించేది. అతను మహాభారతంలో అత్యంత శక్తివంతమైన యోధుడు, గొప్ప జ్ఞాని మరియు ఒక అసాధారణ వరం ఉన్న వ్యక్తి. ఆ వరం ఏంటంటే ఇచ్ఛామరణం. అంటే భీష్ముడు తనకు తాను మరణానికి సమయం నిర్ణయించే వరకు ఎవరూ అతన్ని చంపలేరు. ఇంత గొప్ప వరమున్న భీష్ముడిని ఓడించడం అసాధ్యం కదా? కాని కృష్ణుడు ఈ అసాధ్యాన్ని సాధ్యం చేశాడు. ఎలాగో తెలుసుకోవాలని ఉందా? రండి, కథలోకి వెళ్దాం. కురుక్షేత్ర యుద్ధం జరుగుతోంది. భీష్ముడు కౌరవసేనకు సేనాధిపతిగా ఉన్నాడు. అతను రోజూ యుద్ధభూమిలో పాండవ సైన్యాన్ని నాశనం చేస్తున్నాడు. అర్జునుడు, యుధిష్ఠిరుడు, భీముడు ఎవరు భీష్ముడి ముందు నిలబడలేకపోయారు. పాండవులు నీరసపడిపోయారు. భీష్ముడిని ఎలా ఓడించాలి? అతను మరణాన్ని ఆజ్ఞాపించే వరమున్నవాడు కదా అని వాళ్లు ఆందోళన చెందారు. అప్పుడు కృష్ణుడు అర్జునుడి సారథిగా ఉంటూ ఒక గొప్ప పథకాన్ని సూచించాడు. ఆయన ఇలా అన్నాడు: అర్జునా, భీష్ముడి ఎదురుగా శిఖండిని నిలబెట్టు. శిఖండి? అతను ఎవరు? ఇక్కడే కథలో ట్విస్టుంది. శిఖండి గురించి కొంచెం తెలుసుకుందాం. శిఖండి పూర్వజన్మలో అంబ అనే స్త్రీగా జన్మించాడు. అంబకు భీష్ముడిపై తీవ్రమైన కోపముండేది. ఎందుకంటే భీష్ముడు ఆమె జీవితాన్ని నాశనం చేశాడని ఆమె భావించేది. ఆ కోపంతో ఆమె శిఖండిగా పునర్జన్మ ఎత్తింది. భీష్ముడికి ఈ విషయం తెలుసు. అందుకే శిఖండిని స్త్రీగా భావించి అతనిపై ఆయుధాలు ఎత్తడు అనే ప్రతిజ్ఞ తీసుకున్నాడు. కృష్ణుడు ఈ బలహీనతను గుర్తించాడు. ఆయన అర్జునుడితో ఇలా అన్నాడు: శిఖండిని ముందు నిలబెట్టు, నీవు వెనుకనుంచి బాణాలు సంధించు. అర్జునుడు మొదట సంకోచించాడు, ఎందుకంటే ఇది ధర్మవిరుద్ధంగా అనిపించింది. కాని కృష్ణుడు ఇలా అన్నాడు: ధర్మయుద్ధంలో ధర్మం కోసం ఇలాంటి వ్యూహం సరైనదే. ఇప్పుడు ఒక చిన్న కథ చెప్పనా? విజయ్ అనే యువకుడు తన జీవితంలో ఒక పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నాడు. అతను ఒక వ్యాపారంలో పెట్టుబడి పెట్టాడు, కాని అది విఫలమవుతోంది. అతను చాలా ఒత్తిడిలో ఉన్నాడు. ఒకరోజు అతను మహాభారతం గురించి చదువుతూ కృష్ణుడి వ్యూహం గురించి తెలుసుకున్నాడు. అతను ఆలోచించాడు, నా సమస్యను ఎదుర్కోవడానికి నాకు కూడా ఒక వ్యూహం కావాలి. అతను తన వ్యాపార సమస్యలను విశ్లేషించి కొత్త వ్యూహంతో ముందుకు వెళ్లాడు. కొన్ని నెలల్లో అతని వ్యాపారం మళ్లీ లాభాల్లోకి వచ్చింది. ఈ కథ మనకు చెబుతుంది, కృష్ణుడి వ్యూహాలు కేవలం యుద్ధభూమికి మాత్రమే కాదు, నీ జీవితంలోని సమస్యలను పరిష్కరించడానికి కూడా ఉపయోగపడతాయి. తిరిగ కథలోకి వెళ్దాం. యుద్ధభూమిలో అర్జునుడు కృష్ణుడి సలహా ప్రకారం శిఖండిని ముందు నిలబెట్టాడు. శిఖండి భీష్ముడి ఎదురుగా నిలబడ్డాడు. భీష్ముడు తన ప్రతిజ్ఞ ప్రకారం శిఖండిపై బాణాలు వేయలేదు. ఆ సమయంలో అర్జునుడు శిఖండి వెనుకనుంచి వేల బాణాలను సంధించాడు. భీష్ముడు శరశయ్యపై పడిపోయాడు. అతని శరీరం బాణాలతో నిండిపోయింది, కాని అతను మరణించలేదు. ఎందుకంటే అతనికి ఇచ్ఛామరణ వరముంది. అతను తన సమయం వచ్చే వరకు శరశయ్యపై ఉండాలని నిర్ణయించాడు. ఇప్పుడు అసలు ప్రశ్న, కృష్ణుడు ఇదంతా ముందే ఎలా ఊహించాడు? దీనికి సమాధానం కృష్ణుడి దివ్యత్వంలో దాగ ఉంది. కృష్ణుడు కేవలం సామాన్య సారథి కాదు, ఆయన భగవంతుడు. ఆయనకు కాలం, ధర్మం మరియు ప్రతి వ్యక్తి జీవితంలోని లక్ష్యం తెలుసు. భీష్ముడి ప్రతిజ్ఞలు, అతని బలహీనతలు మరియు శిఖండి పూర్వజన్మ కథ, ఇవన్నీ కృష్ణుడికి ముందే తెలుసు. ఆయన ఈ జ్ఞానంతో ధర్మయుద్ధంలో పాండవులకు విజయం చేకూర్చాడు. కృష్ణుడి ఈ వ్యూహం మనకు ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. జీవితంలో సమస్యలను ఎదుర్కోవడానికి జ్ఞానం, ధైర్యం మరియు సరైన వ్యూహముంటే ఎంత పెద్ద సవాలైనా గెలవవచ్చు. ఇంకో చిన్న ఉదాహరణ చూద్దాం. సుమతి అనే మహిళ తన కుటుంబంలో చాలా సమస్యలను ఎదుర్కొంది. ఆమె భర్తతో వివాదాలు, పిల్లలతో గొడవలు, ఆమె జీవితం గందరగోళంగా ఉండేది. ఒకరోజు ఆమె ఒక ఆధ్యాత్మిక సభలో కృష్ణుడి ఈ కథ విన్నది. ఆమె ఆలోచించింది, నేను కూడా నా సమస్యలను ఎదుర్కోవడానికి ఒక వ్యూహం వేయాలి. ఆమె తన కుటుంబ సభ్యులతో ఓపిగ్గా మాట్లాడింది, వాళ్ల సమస్యలను అర్థం చేసుకుంది మరియు కొన్ని రాజీలు చేసింది. కొన్ని నెలల్లో ఆమె కుటుంబం మళ్లీ సంతోషంగా మారింది. ఈ కథ మనకు చెబుతుంది, కృష్ణుడి జ్ఞానం, వ్యూహం నీ జీవితంలో కూడా అద్భుతాలు చేయగలవు. ఇప్పుడు సారాంశంగా చెప్పాలంటే, ఓ భీష్ముడి మరణాన్ని కృష్ణుడు ముందే ఊహించాడు. ఎందుకంటే ఆయన దివ్యజ్ఞాని. ఆయనకు భీష్ముడి ప్రతిజ్ఞలు, శిఖండి పూర్వజన్మ కథ మరియు ధర్మయుద్ధంలో ఏం జరగాలో అంతా తెలుసు. ఆయన ఈ జ్ఞానంతో పాండవులకు మార్గం చూపించాడు.
ఈ కథ మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. జీవితంలో సవాళ్లను ఎదుర్కోవడానికి జ్ఞానం, వ్యూహం మరియు ధైర్యం చాలా ముఖ్యం. కృష్ణుడి బోధలు నీ జీవితంలో కూడా ఒక దీపస్తంభంలా పనిచేస్తాయి. ఈ కథ నీకు ఎలా అనిపించింది? భీష్ముడి ధర్మం గురించి, కృష్ణుడి వ్యూహం గురించి నీవు ఏం ఆలోచిస్తున్నావు? కామెంట్లో తప్పకుండా షేర్ చెయ్యి. నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో నీకు ఇన్స్పైరింగ్గా అనిపిస్తే నీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చెయ్యి. మహాభారతం లాంటి గొప్ప కథలు, ఆధ్యాత్మిక రహస్యాలు, జీవన సూత్రాలు మరిన్ని తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి. బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకు, లేకపోతే ఇలాంటి అద్భుత కంటెంట్ మిస్ అవుతుంది. నీ జీవితంలో ధర్మం, జ్ఞానం, శాంతి ఎల్లప్పుడూ నిండి ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఇక్కడితో ముగిసింది. జై Shri Krishna. Thanks for watching. Bye friends.